పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి వేళ తండ్రి నీ సన్నిధిలో మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. రాత్రి కాలంలో మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా నీకు వందనములు. పగలంతయు మా పనులలో మాకు మీరెంతగానో క్షేమంగా తోడుగా ఉండి కాపాడి ప్రతి పనిలో కూడా మీరు మాకు నడుపుదలనిచ్చి మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ చిత్త ప్రకారము నీకు అనుగుణంగా నీకు మహిమకరంగా మేము చేయగలిగినందుకు నీకు వందనములు. మేము నడిచిన ప్రతి స్థలంలోనూ మేము ఏ వాహనం పైన ప్రయాణించామో ఆ వాహనంలో మేము ప్రయాణిస్తున్న ప్రతి స్థలంలోనూ కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఎంత క్షేమంగా కాపాడినారు ప్రభా. నీకే వేలాది వేల స్తోత్రంలో. ఈ సమయంలో మేము క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాము. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి చేరి ఉన్నారు నాయన. తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరి విషయంలో మీరు మాకు చూపిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ ప్రభా, మరి రాత్రి సమయంలో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాము. కుటుంబంగా మేమందరం కలిసి సంతోషిస్తున్నాము. ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. దేవా, నూట పదిహేడవ కీర్తనలో చెప్పినట్లుగా కీర్తనాకారుడు యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత తరతరములు నిలుచును, నిరంతరము నిలుచును, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును అని అతను చెప్తూ ఉన్నాడు. అవును ప్రభా, మా ఎడల నీకున్నటువంటి కృప ఎంత హెచ్చుగా ఉన్నది, నీ యొక్క విశ్వాస్యత నిరంతరము నిలుచును. దానిని బట్టి మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీ కృప మాకుంటే చాలు ప్రభా. పౌలుతో మీరు చెప్పినట్లుగా నా కృప నీకు చాలు అని చెప్పినట్లుగా మా తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తండ్రి, కృపతో కనికరంతో సహాయం చేయండి. నీ విశ్వాస్యత మా పట్ల తరతరము నిరంతరము కూడా నిలుస్తూ ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మేము నమ్మి విశ్వాసంతో నిన్ను నిన్ను వెంబడించాలి. అదేవిధంగా ప్రభా, మేము కూడా నీ పట్ల విశ్వాస్యత చూపించాలి. మా ప్రభా నమ్మకత్వం కలిగి ఉండాలి. ఆ విధమైన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా కుటుంబ సమేతంగా మేము నిన్ను ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడైండి. మా కుటుంబంలో శాంతిని సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. నీ యొక్క కృపచేతనే మేమంతా కూడా ఇంత సంతోషంగా సమాధానంతో ఉండగలుగుతున్నాము మా ప్రభా. మరి ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, ఏ కుటుంబంలో అయితే కలతలు మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబాలను మీరు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా నైనా వాటి నుంచి విడుదల దయచేయమని, శాంతిని ఆ ఇంట్లో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, శాంతి సమాధానములు ఉంటేనే కుటుంబంలో మేము ఉండగలము. ఎంతో అలసిపోయిన రీతిన మేము ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో కలతలు ఉంటే, ఇంట్లో సంతోషం లేకపోతే మేమేమైపోతాం తండ్రి. మా ప్రభా, కుటుంబమే కదా మాకు ఒక నీడనిచ్చే స్థలము, కుటుంబమే కదా మాకు విశ్రాంతినిచ్చే స్థలము, కుటుంబమే కదా మాకు ఆదరణనిచ్చే స్థలము. ఆ ఇంట్లోనే మాకు సమాధానం లేకపోతే మేము ఏ విధంగా బ్రతుకుతాం ప్రభా? మరి అలాంటి సమస్యలు లేకుండా ప్రతి కుటుంబాన్ని కూడా శాంతితో సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన మరి వారు నీ కాపుదలలో భద్రంగా ఉండినట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలను దీవించండి, వారిని నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్ల చేయమని వేడుకొంచున్నాము. మంచి ఆరోగ్యము, మంచి ఎదుగుదల దయచేయండి. మంచి జ్ఞానంతో వాళ్ళని నింపండి ప్రభా. ఆత్మీయ జ్ఞానము కలిగి ఉండడానికి సహాయం చేయండి. ముఖ్యంగా వాళ్ళను పెంచడంలో మాకు కావాల్సిన ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైన ఆత్మీయ జ్ఞానంతో వాళ్ళను పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన ప్రతి చిన్న బిడ్డ కూడా నీలో ఎదగాలి, నీ బిడ్డగా ఎదగాలి. ఆ విధమైన కృపను ప్రతి ఇంట్లో కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే ఈ దినము మంచి వార్తలు విన్నారో, ఉద్యోగాలు పొందుకున్నట్లు, నూతనంగా ఉద్యోగాలు పొందుకుని ఉన్నారో వాళ్ళని బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అదేవిధంగా వివాహ ప్రయత్నంలో సఫలమైనందుకు నీకు వందనాలు ప్రభా. సంతానము కలిగిన వార్త, కన్సీవ్ అయినటువంటి వార్త విన్న వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటూ ప్రతి కుటుంబంలో కూడా ఈ సంతోషాన్ని మీరు ఎల్లకాలము నిలపమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు కృప దయచేయండి మా ప్రభా. నాయన అదేవిధంగా ప్రభా మరి ఎవరైనా కృంగుదలలో ఉంటే వాళ్ళని దీవించి తండ్రి, వాళ్ళను ఆ కృంగుదలలో నుంచి బయటకు తీసుకురండి ప్రభా. మీరు తప్పకుండా తగిన సమయంలో సహాయం చేస్తారు. విశ్వాసంతో వారు నీ పట్ల విశ్వాసంతో ఎదురు చూడ చూచున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఎంతోమంది ప్రభా యవనస్తులను బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాము. దూరదేశాలలో ఉండి చదువుకుంటున్నటువంటి యవనస్తులను జ్ఞాపకం చేసుకొని వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి ఎలాంటి శోధనలలో వారు చిక్కుకొనకుండా కాపాడమని వేడుకొంచున్నాము. అదేవిధంగా వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి మా ప్రభా. ఇక్కడున్నటువంటి యవనస్తులను కూడా దీవించండి. వారిని చదువుకుంటుండగా చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. ఎలాంటి సాధన సాతాను శోధనలో చిక్కుకొనకుండా వాళ్ళని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడిన కాపాడండి. టైం మేనేజ్మెంట్ దయచేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకొని చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యం దయచేసి క్షేమంగా సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే వాళ్ళని మీ కాపుదల్లో భద్రంగా కాపాడి కాంప్లికేషన్స్ లేకుండా సుఖమైన ప్రసవం అనుగ్రహించమని, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వాళ్ళందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాము నాయన. మా తండ్రి, మంచి ట్రీట్మెంట్ త్వరగా దొరికి వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. అదేవిధంగా ఎంతోమంది హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారు, సర్జరీలో కోలుకుంటున్న వారు కొంతమంది, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీయూలో ఉంటున్నారు, వెంటిలేటర్ పై ఉంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, స్వస్థతను అనుగ్రహించండి తండ్రి. స్వస్థత పొందుకొని వారందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఆ కుటుంబాలలో ఎంత ఆందోళన ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో ప్రభా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో అవన్నీ కూడా మీకు తెలుసు ప్రభా. ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించి సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన. రాత్రి వేళల్లో తండ్రి ఎవరెవరైతే ప్రభా డ్యూటీలు చేస్తున్నారో డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది ప్రభా, అదేవిధంగా సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు అనేక మంది ప్రభా రాత్రిలో డ్యూటీలు చేస్తున్నటువంటి వారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి కావలసిన మంచి ఆరోగ్యం దయచేయండి మా ప్రభా. మంచి కాపుదలను అనుగ్రహించండి, అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి, ఓపికను సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కృప వారి పట్ల వారిపైన మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన, మరి మా దేశంలో ఎంతోమంది కష్టాలు ఎదుర్కొంటున్నారు, అన్యాయాలు అక్రమాలు ఎదుర్కొంటున్నారు. ఆ బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ కావలసిన నెమ్మదిని ఆదరణను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతోమంది కృంగుదలలో ఉన్నారు, ముఖ్యంగా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ సమస్యలలో ఉన్నారు. ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. వారి పట్ల మీ యొక్క కృప కుమ్మరించండి, వారి ఎదుట అనేక మార్గములను తెరవండి, దానిలో నుంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఎంత మరి అలాంటి అవసరత రాకుండా ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండ ఉండగలిగేలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరే సహాయం చేయండి మా తండ్రి. దేవా, ఎంతమంది అయితే నాయన ఈ రాత్రి వేళల్లో ప్రభా మరి ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మరి నాయన ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించండి ప్రభా. ఎంతోమంది అనాథలు, వృద్ధులు, చిన్నారులు ఉన్నారు, వారిని మీరు కాపాడండి. శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖపడుతున్నటువంటి వారు, వాళ్ళందరినీ కూడా మీరు కనికరించి వారికి సహాయం చేయమని కూడా ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన.
కృప చూపి ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రభా, మీరు అనేకులను లేపి తండ్రి లేవనెత్తి వారికి సహాయపడలాగున సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయనా, నీవు అందరినీ చూస్తున్నావు ప్రభా, నీ యొక్క కన్నులు ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నాయి ప్రభా. మేము మరి ఈ విధంగా విజ్ఞాపన ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతే నాయనా నిద్రలేమితో బాధపడుతూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, ఎంతోమంది దుఃఖంతో వేదనతో ఉన్నారు, అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు ప్రభా, వారిని మీరు లేవనెత్తండి ప్రభా. నాయనా, వారికి ఉన్నటువంటి ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారికి ఏ సమస్యలు వారికి ఇబ్బంది పెడుతున్నాయో, ఏ దుఃఖాలు వారి ఇబ్బంది పెడుతున్నాయో దానిలన్నింటిని కూడా నాయన తొలగించి సంపూర్ణమైన స్వస్థత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మీరు కృప చూపించే దేవుడు అంటున్నారు. ఒకవేళ హృదయాలలో వేదన, మరి వేదన మాత్రమే కాకుండా మరి అనేకమైన అభ్యంతరాలు, హృదయంలో మరి కోపము, ద్వేషము, పగ ఇలాంటివన్నీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ తొలగించండి ప్రభా. మా తండ్రి దేవా, సమాధానకరమైన స్థితిని వారిని అనుగ్రహించండి. క్షమాపణ గుణంను వారికి అనుగ్రహించి మా ప్రభా, వారు నిద్రించినప్పుడు ఇవన్నీ ఏమీ మనసులో పెట్టుకోకుండా నీ వాక్యంను ధ్యానించుకొని నీ పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకొని పడుకునేలాగా సహాయం చేయండి. మీరు ప్రభా ప్రతి ఒక్కరిని సురక్షితంగా కాపాడే దేవుడు, ప్రతి ఒక్కరికి మంచి నిద్రను అనుగ్రహించే దేవుడై ఉన్నారు. మా ప్రభా విశ్రాంతిని ఇచ్చే దేవుడు అంటున్నారు నాయన. ఎంతో అలసిపోయిన ప్రతి ఒక్కరిని కూడా మీరు మంచి విశ్రాంతితో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మమ్మల్ని కూడా మీరు దీవించండి. రేపటి దినాన మేము చేయవలసిన అనేక పనులను గురించి మేము ఎన్నో ప్రణాళికలు వేసుకొని ఉంటున్నాము. మా తండ్రి, ఆ ప్రణాళికలన్నీ నీ ఎదుట పెడుతున్నాము. రేపటి దినాన ప్రభా మేము ఆ పనులు చేయడానికి మాకు కావాల్సినటువంటి జ్ఞానమును, స్కిల్స్ను అనుగ్రహించండి. చక్కగా ఆచరణలో పెట్టడానికి కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ చేతికి అప్పగించి నీ పైననే ఆధారపడుతున్నాం నాయన. సమస్తం కూడా నువ్వు చక్కగా నడిపిస్తావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మేము నిద్రించినప్పుడు తండ్రి మాకు నీ యొక్క కాపుదల అనుగ్రహించండి. నీ రక్తపు కంచెను మా పైన వేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, ప్రశాంతమైన నిద్రను మీరిచ్చే దేవుడు అంటున్నారు ప్రభా. నీ రెక్కల చాటున మమ్మల్ని కాపాడే దేవుడు అంటున్నారు. నీ దూతలను కాపుదలుగా ఉంచుతున్నారు. నీ వందనములు. మమ్మల్ని కునుకక నిద్రపోక కాపాడే దేవుడు మీరే ఉన్నారు నాయన. నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి, రాత్రంతా కూడా ఎలాంటి అపాయములు కానీ ఆకస్మిక ప్రమాదములు కానీ కలగకుండా కాపాడండి. అదేవిధంగా ప్రభా, ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడండి ప్రభా. మరి తండ్రి, మమ్మల్ని నీ చేతులకే అప్పగించుకుంటున్నాము. రాత్రి అంతా కూడా మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా మమ్మల్ని లేపండి. ఉదయకాలంలో మేము నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.